బిగ్ బాస్ లైవ్లో నామినేషన్స్ ప్రక్రియ జరుగుతూ ఉంది. సో అందరూ వేరే వాళ్ళ బొమ్మను పట్టుకొని సేఫ్ జోన్లోకి పరిగెత్తుతూ ఉంటారు. సో సంజన గారి బొమ్మ ఎవరు పట్టుకోరు. సంచాలకైన దివ్య మీ బొమ్మ మీరే పట్టుకుంటే ఎలా అని బిగ్ బాస్ని అయితే సజెషన్ అడుగుతుంది. సో ఎవరితోటైనా ఎక్స్చేంజ్ చేయండి అని బిగ్ బాస్ చెప్తే రీతుతో ఎక్స్చేంజ్ చేస్తుంది అనమాట. సో వీళ్ళిద్దరికీ మాత్రం నామినేషన్స్ డిబేట్ జరుగుతుంది. సో సంజన తన పాయింట్స్ అయితే చెప్తుంది, నువ్వు డిమాండ్ తప్ప వేరే ఆట నీకు కనిపించట్లేదు, మీ ఇద్దరు ఆట తన సపోర్ట్తో నువ్వు ఆడుతున్నావు అంటూ సంజన అయితే పాయింట్ రేజ్ చేస్తుంది. రీతు తనకు సంబంధించిన పాయింట్స్ ఉదాహరణలతో సహా సంజనకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇవి రెండు విన్నాక సంచాలకైన దివ్య ఎవరిని నామినేట్ చేయాలనేది ఉంటుందన్నమాట. సో తను వీళ్ళిద్దరి డిబేట్ జరిగాక సంజనాని నామినేట్ చేయడం జరుగుతుంది దివ్య, ఎందుకంటే రీతు పాయింట్స్ స్ట్రాంగ్గా పెడుతుంది కాబట్టి. ఈ ఈ సిచ్యువేషన్స్ అయిపోయాక కిచెన్లోకి వెళ్ళి సంజన బాగా ఏడ్చేస్తుంది. నీకు నాకు రీతుకి అలా మాట్లాడాలని లేదు, కానీ ఏదో డిబేట్ చేసుకోవాలి కదా, మళ్ళీ సండే రోజు నాగార్జున సార్ అంటారు నీ త నీ తరపున డిబేట్ ఏమి చేసుకోలేదు, ఆర్గ్యూ చేసుకోలేదు, నీ తరపున నువ్వే పోటీ పడలేదు అని అంటారు కాబట్టి నాకు చాయిస్ లేదురా అంటూ అయితే చాలా అంటే చాలా చిన్న పిల్లలా ఏడుస్తుంది. మనకు చూస్తుంటేనైతే చాలా ఏడుపు వస్తుంది అనమాట. ఎందుకంటే రీతుకు విరుద్ధంగా తనని అనేటప్పుడు కూడా నాకు చాలా బాధేసింది అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. హౌస్ మేట్స్ అందరూ వచ్చి తనని ఓదార్స్తూ ఉంటారనమాట. రీతి కూడా వచ్చి నేను అది ఆర్గ్యుమెంట్ అప్పుడు ఏం చేయలేము పర్వాలేదు అంటూ తనైతే సర్ది చెప్తుంది. నేను అస్సలు వన్ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫీల్ కాలేదు అని రీతు అయితే తనకి హగ్ ఇచ్చి లవ్ you చెప్తుంది అనమాట. అయినా కూడా సంజన ఏడుపు అనేది ఆపడం జరగదు. పాపం చూస్తుంటే తను అన్నందుకే అంత బాధపడుతుంది. తప్పని సిచ్యువేషన్స్లో అలా ఆర్గ్యూ చేయాల్సి వచ్చింది అండ్ డిమాన్ నీ గురించి మాట్లాడాల్సి వచ్చింది అని అయితే తను చాలా ఏడుస్తుంది. రీతు అయితే దాన్ని పర్సనల్గా తీసుకున్నట్టే అనిపిస్తుంది. సంజననైతే పాపం బాధపడకు అన్నట్టుగానే తనను ఓదారుస్తూ ఉంటుందన్నమాట రీతు. నాకు ఇక్కడ రీతు అంటే చాలా బాగా నచ్చింది. సంజన గారు బాండింగ్ గురించి పర్సనల్గా అలా అన్నా కూడా లైట్ తీసుకుంది.